Good morning. ఇది ఈ బిజినెస్ అనేది నేను నాకు చేదు దగ్గర పిత్తాశయంలో రాళ్ళు వచ్చినుండే రెండు లక్షలు అనేది నేను బయట ఖర్చు పెట్టుకున్నా, కానీ నాకు తక్కువ కాలే. ఈ బిజినెస్ సంధ్య మేడం వల్ల నేను పూర్ణమ్మ మేడం దాస్ సార్ అనేది ఈ బిజినెస్ చెప్తుంటే ఇంకా నాకు బిజినెస్ మీద కాకుండా నాకు సప్లిమెంట్ ఉండే అని చెప్పారు అనమాట. ఈ సప్లిమెంట్ అంటే బయట చాలా తిన్నా కానీ ఒకసారి వాడి చూద్దామని వాడినా, కానీ ఎన్నో నిద్ర లేని రాత్రులు, అంటే మా ఇంట్లో చాలా ప్రాబ్లం, మా సార్కు నాకు మాత్రం రోజు గొడవలు అవుతుండే, అసలు నాకు హెల్త్ బాగలేక. కానీ అట్లాంటివి తట్టుకోలేక సా నేను చచ్చిపోవాలని కూడా అనుకున్నా ఈ బిజినెస్కి రాకముందుకు, అట్లాంటి పరిస్థితి అనమాట. కానీ మన సప్లిమెంట్ వాడినాక నాకు రిజల్ట్ అనేది వచ్చింది. మా అట్లా నేను ఈ బిజినెస్కు, ఎందుకంటే మా బాబుకు పాలు కూడా లేకుండే, తల్లిపాలు తల్లిపాలు అనేది లేదు. ఇట్లా మా మేము కట్టెల పొయ్యి మీద చాలా ప్రాబ్లమ్స్, ఎట్లా అంటే ఒక ఇప్పుడు ఈ లెవెల్ ఉన్నామంటే మేము అన్ని కష్టాలు పడ్డా పడ్డాం కాబట్టి ఈ లెవెల్ ఉన్నాము. బాబుకు అనేది థమ్ థమ్స్అప్ తాపి నేను పెద్దగా చేస్తున్నా ఈ బిజినెస్ నుంచి. కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాం మేము.
Yes.
కానీ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది లీడర్స్. ఎందుకంటే చదువు లేకపోయినా నేను, ఎందుకంటే ఇక నా పిల్లలు మూడు తరాలు ఎవ్వరు ఎవరిని అడగకుండా నేను చచ్చిపోయినా సరే కానీ నా పిల్లలు బాగుండాలనేది బిజినెస్లో నేను నిలబడ్డ లీడర్స్ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. ఎంత నేను ఎన్ని అవమానాలు తట్టుకొని బిజినెస్లో నిలబడ్డ రెండు సంవత్సరాలు అనేది నిలబడితే నాకు ఈ పద్నాలుగు లక్షల కారు అనేది వచ్చింది. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది leaders. Thank you, wish you welcome.
Madam.